నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి మరొక ఇంపార్టెంట్ విషయం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకుంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ స్టార్ట్ చేస్తే కనుక ఈపీఎఫ్ వెబ్సైట్లో మనకి అనేక రకాల ఇష్యూస్ అనేవి జనరేట్ అవుతున్నాయి అన్నమాట. సో ముఖ్యంగా ఏంటంటే Aadhaar authentication. So O T P send కాకపోవడం, ఓటీపీ ఎంటర్ చేస్తే అథెంటికేట్ అవ్వకపోవడం, అలాగే ఆటోమేటిక్గా సీజన్ ఎక్స్పైర్ అని చెప్పేసి రావడం కానివ్వండి, ఇట్లా అనేక రకాల ఇష్యూస్ అనేవి ఉన్నాయి. మనకి వెరిఫై కూడా అవ్వట్లేదు. ఓకే, ముఖ్యంగా అంటే మెయిన్లీ ఆధార్ అథెంటికేషన్ అనేది జరగట్లేదు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో మనం ఏంటంటే క్లెయిమ్ పెట్టినప్పుడు క్లెయిమ్ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసినప్పుడు ఎక్కువసేపు మనకేంటంటే సబ్మిటింగ్ అట్ పోర్టల్ అని చెప్పేసి రిక్వెస్ట్ అనేది అట్లానే ఉండిపోవడం గమనిస్తూ ఉంటాం అనమాట. ఓకేనా? లోడింగ్ తీసుకుంటూ ఉంటుంది, బట్ ఏంటంటే సబ్మిట్ కాదు. సో సబ్మిట్ అవ్వకుండా ఏంటంటే ఫెయిల్ అయిపోతుంది. మళ్ళీ మనం రీసెండ్ చేసిన validate O T P and submit claim ఫామ్ని మళ్ళీ క్లిక్ చేసినా అది ఫెయిల్ అయిపోతుంది అనమాట. ఓకేనా? సో రిక్వెస్ట్ అనేది వెళ్ళదు. అట్లాగే మనం రీసెండ్ చేస్తాం ఓటీపీని, మళ్ళీ ఏంటంటే లోడింగ్ తీసుకుంటుంది, అక్కడి నుంచి ఓటీపీ సెండ్ కాదు. ఓకేనా? అది కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా ప్లీజ్ వెయిట్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఓటీపీ ఎంటర్ చేసి ఇట్లా మనకేంటంటే ఫైనల్గా అథెంటికేట్ అయితే అవ్వట్లేదండి. సో మీరేం చేస్తారంటే సో ఒకటికి రెండు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు అయ్యే వరకు ట్రై చేయండి, అవుతుంది. మూడోసారో నాలుగోసారో ఐదోసారో కంపల్సరీగా ఏంటంటే ఓటీపీ అనేది అథెంటికేట్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇన్ కేస్ మీకు అట్లానే ఉండిపోయింది అనుకోండి, మళ్ళా మళ్ళీ మీరు ఏం చేస్తారంటే రిఫ్రెష్ చేసి మళ్ళీ మీ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసి, ఓకేనా, సో ముందుకు రండి. సో ముందుకు వస్తే కనుక అక్కడ మీరు ఓటీపీ సబ్మిట్ చేస్తే ఓటీపీ వస్తుంది, వెంటనే మీకు క్లెయిమ్ అనేది సబ్మిట్ అయిపోతుంది పోర్టల్లో, అది కూడా ఉంటుంది. ఓకే, అట్లాగే మనకేంటంటే సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, జాయింట్ డిక్లరేషన్ సబ్మిట్ చేసినప్పుడు కూడా ఆధార్ సర్వర్లో ఇష్యూ అయితే ఉంది మొత్తానికి. ఓకేనా? మనకి ఇక్కడ క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు, ఆధార్ సర్వర్లో ఇష్యూ ఉంది. మనం జాయింట్ డిక్లరేషన్ అనేది ఫైనల్గా ఓటీపీ ఎంటర్ చేసినప్పుడు కూడా ఓటీపీ అనేది ఇన్వాలిడ్ ఓటీపీ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఓకేనా? మీరు కరెక్ట్ ఓటీపీ ఎంటర్ చేసినా ఇన్వాలిడ్ ఓటీపీ అని చెప్పేసి వస్తూ ఉంటుంది అనమాట. సో ఇదేంటి సార్ నాకు ఇన్వాలిడ్ ఓటీపీ అని చెప్పేసి వస్తుంది, నా మొబైల్కి వచ్చింది, నేను ఎంటర్ చేస్తున్నాను కదా ఎందుకు అని చెప్పేసి. ఎందుకంటే సర్వర్ ఇష్యూ అండి, అక్కడ ఫైవ్ మినిట్స్ టైం ఉంటుంది, అది లోడింగ్ తీసుకొని లోడింగ్ తీసుకొని లోడింగ్ తీసుకొని లోడింగ్ తీసుకొని ఆరో నిమిషంకో ఏడో నిమిషంకో సబ్మిట్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఇన్వాలిడ్ అయిపోతుంది కదా. సో అట్లా అనమాట. ఓకే, అందుకే మీరు మరలా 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 మీరు రిఫ్రెష్ చేసి మళ్ళీ ఎంటర్ చేయడము, లేకపోతే మళ్ళీ బ్యాక్ రావడము, ఓకేనా, అట్లా చేస్తూ ఉంటే కనుక తప్పనిసరిగా మీ క్లెయిమ్ అనేది లేకపోతే మీరు ఏ యాక్టివిటీ చేసినా అది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకేనా? ప్రస్తుతానికైతే మనకి ఇట్లాంటి ఇష్యూస్ అనేవి అన్ని చోట్ల ఉన్నాయి. పాస్వర్డ్ జనరేట్ చేద్దామన్నా అంటే పాస్వర్డ్ని మనం క్రియేట్ చేసుకుందామన్నా ఓటీపీ అనేది సబ్మిట్ కాదు. సో అట్లాంటి టైంలో కూడా మళ్ళీ మీరు మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండండి. ప్రస్తుతానికైతే ఇష్యూ ఉందండి. నేనైతే గ్రీవెన్స్ పెట్టాను దీని మీద ఈపీఎఫ్ వారికి. సో చూద్దాము. ఓకేనా? మనకేంటంటే వన్ ఆర్ టూ డేస్లో ఈ ఇష్యూ అనేది పోయే అవకాశం అయితే ఉంది. నన్ను చాలామంది అడిగారు కాబట్టి చెప్తున్నాను, నేను చెక్ చేస్తున్నాను. సో ఓటీపీ ఇష్యూ అనేది ప్రస్తుతానికైతే ఇట్లా ఉంది. సో చూద్దాం. ఓకేనా? ఒక టూ డేస్ అయితే వెయిట్ చేద్దాము, ప్రాపర్గా మనకి వర్క్ చేస్తున్నాము. సో మనకేంటంటే ఆధార్ సర్వర్లో అయితే చాలా వరకు పెద్ద ఇష్యూ అనేది ఉంది, ఆ ఇష్యూ అనేది పోవాలి. ఓకే, సో ప్రతి ఒక్కరికి ఇష్యూ తెలియాలి అన్న ఉద్దేశం చెప్తానండి. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ నన్ను మీరు కాంటాక్ట్ అవ్వాలంటే కనుక పెయిడ్ సర్వీసులు ఉన్నాయండి. నా సంబంధించిన వాట్సాప్ మొబైల్ నెంబర్ ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో పెయిడ్ సర్వీసుల ద్వారా మీరు నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? సో పెయిడ్ సర్వీసులు మీరు పొందొచ్చు అనమాట కాంటాక్ట్ అయ్యి. ఇదండి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మంది తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న button thank thank for watching and Jai Hind.